మా నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరం రెండు వేల అప్పుడే జంపైపోతున్నా జీవాజీ ఆయన అప్పు తీసుకున్నారని తిరగలిని ఆపేసిన మీకు అక్కడ కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకీ కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నేను వదిలే వదలమండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని అందుకు నన్ను వెంటాడుతున్నారా నా దగ్గర లేదంటే మొత్తం పోతారు ఇప్పుడు మీకు ఇస్తే జరిగేది అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే అంతే కానీ శుక్రవారం కూడా అశుభ మాటలు మాత్రం ఆడగండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీగా వ్యాపారం చేయటం లేదా డిస్కషన్స్ అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటి పెచ్చరాయలు పడ్డాడు సంగతి అసలే ఇదే నేను మీకు చాలా అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు అచ్చిన వచ్చిందో సగలేయకుండా ఊరికే వచ్చింది ఏంటి అబ్బాబా ఏదండి జాగ్రత్తలు పైకి రావాలయ సరే ఈ రెండు వేలతో ఇరవై వేల అదే కూర్చొని ఆలోచిస్తా ఆ జీవగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామని తల రే మనం దొరికిన వాళ్ళ దగ్గర అప్పు చేసి తాగేతాం ఇలా ఎన్నాళ్ళు అప్పు ఇచ్చే వాళ్ళు ఉన్నాళ్ళు తెలిసిన వాళ్ళు అందరూ అయిపోయారు ఇంకెవరు మిగిలారా అందుకని నేను ఎప్పుడు అంటూ ఉంటాను సరికిల్ పెంచమని ఒక రెండో పెంచుకుందాం అన్నా ఎవరు కాపరేట్ చేయట్లేదా మనం చూస్తేనే చెంప అక్కడ అరే వడ్డీ ఎంతైనా బలవలేదు అప్పు ఏంటారా అంటే ఒక ముందు రాడే ఎందుకు వస్తే వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నాళ్ళు భయం మనల్ని చూస్తే మనకే పరం అసహ్యం సాధింది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు అది పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు అది పాస్ అయింది మరి ఉద్యోగం ఎవరి ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా మనం మాత్రం మనుషులు కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కాదు రేపటికి నువ్వా వెంకి ఏంటి వెంకి ఈ వచ్చా ఇది మాడే బాని ఉంది చెప్తా ఏ బాగా ఎదురు వస్తుందా సరిగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలిపేసావా మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడివి మీరు అవడానికి ఒక నిమిషం ముందో మేము వెళ్ళాక ఒక నిమిషం తర్వాత వేయాలి కాని రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోవాలంటే పూజ చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలు మీరు ఎప్పుడైనా యథావిషాలు వేసినా విన్నారా తలుపులు వేసావు అనవసరంగా గొడవ ఎందుకు ఎక్కడి నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ లేదు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు బాబు తప్పు అయిపోయింది బుజ్జు తక్కువ చాలా అంటే మా మీద తలుపులు వేసేవారు ఒప్పేసుకుంటున్నా ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపు లేచేంత తప్పు మేము ఏం చేసామరా బాబు తప్పైపోయింది అని కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేయమంటే మీరు వదిలేస్తారా బిని గారు తప్పని ఒప్పుకుంటున్నా అడగదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్మ ఉంచాడు కదా నాకు సంబంధం అండి ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఏర్పాటు రమ్మని చెప్పాడు నీ కొడలో పడి ఆ సంగతి మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా మీరా మీరా

ఎప్పుడైనా కాలం వెనక్కి తీసుకురావడం ఎవడ వల్ల కాదు టైం విలువ గురించి నువ్వు మాట్లాడడం నువ్వు ఎలా పోతే నాకు ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త మజ్జిగుంటే ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కానంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి యదవనగా నేనే దించుకోవాలి తల

ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చు నా అలాగే ఉన్నావు తగి మురిసిపోయారు ఇప్పుడు నచ్చట్లే నాన్న గారు మీకు ఎదవలతో డిస్కస్ చేయను నేను చేస్తాను మీరు చెప్పదలుచుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్ర మహాదశి నాలుగో బాధలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగారు సెంటర్ లో కాసేసి నన్నే చూస్తాడంట వాడు అలా సైడ్ అయిపోయి నేను ఏదో అవుతాను కదా మీరు కంగారుపడకండి ఇవన్నీ ఆ జగదాంబ సౌదరి గారు చెప్పాడా జేసీ గారిని గాడు గిడు అనకండి బాబు మీకే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఇంతకీ ఆ శనిగాడు సైడ్కి ఎప్పుడు వెళ్తాడంట సెంటర్ లో రావాలా గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అన్ని మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి లక్ష్మి నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపటైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమోర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడ ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామన్ పోయి ఫీల్ అవకే అని కావాలని అంటే మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు యుడిట్ సోరే ఆ బాగాసరా సారీ అది పరమ బాలి బాస్కెట్ బాల్ ఓ మాలంట లాడాలి నీ లాంటి మాసన కొడుగ్ లాడతే ఇలాగే ఉంటది ఇలాగే ఇలాగే నాకు అర్థం ఏంటి ఇలాగే ఏయ్ అమ్మాయిలు ముందు ఫోన్ కొడతావా ఆ అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా ఎరా బాస్కెట్ బాల్ మేము ఆడ ఆట కానీ మీలాంటి లాంటి మాస్ ఆట కాని అంటున్నారు రా ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోకింగ్ చేసుకొని మనల్ని వాళ్ళు కొడతారు ఏదో ఒకటి చేయాలి రా వడ్ మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను నేను అయిపోతానా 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 ఏంట్రా మాకు ఛాన్స్ అసలు వచ్చింది మా ఓటు బ్యాక్గ్రౌండ్ చేస్తాం ఇప్పుడు అప్పుడు అయిపోతున్నా వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్ గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్ అంతప్పుడు ఇంకువా తెల్దా మన మామిడి కొట్టినప్పుడు వావనరు ఇలాగే ఉంటుంది

ప్రపంచంలో ప్రతి ఒక్కరు పని చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా ఇప్పించారు ఎలాంటి పనులు మేము చేయం డిగ్రీలు బిఏ నేను ఎంఏ ఇలా ఇచ్చాడేంట్రా అయ్యి బాబోయ్ ఇంకేమైందిరా మడతాడిపోయిందిరా బాబు